Hello everybody, welcome back to my channel keerthika's kitchen. ఈరోజు మన వీడియోలో gongura pulihora చూపిస్తున్నానండి. మామూలుగా మనం నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా కొత్తగా gongura pulihora చేయండి, కమ్మగా ఉంటుంది, ప్రసాదంగా కూడా చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉండి సింపుల్గా చేసుకునే ఈ gongura pulihora ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ముందుగా ప్రెషర్ కుక్కర్లో 2 కప్పుల బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత శుభ్రంగా 2 సార్లు వాష్ చేసేసుకొని ఒక కప్పు బియ్యానికి 1.5 కప్పులు వాటర్ చొప్పున 2 కప్పుల బియ్యానికి 3 కప్పుల వాటర్ వేసుకున్నాను. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఇంకా ప్రెషర్ కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని పూర్తిగా ప్రెషర్ పోయిన తర్వాత చూస్తే మనకు రైస్ పొడి పొడిలాడుతూ కుక్ అయి ఉంటుంది. ఇక ఇప్పుడు ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పావు టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలను కూడా వేసుకొని ఇవి రెండు కూడా చిటపటలాడి కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 7 నుంచి 8 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ పోపుని మిక్సీ జార్లో వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇక నెక్స్ట్ ఇదే ప్యాన్లో మరలా ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. గోంగూర పులిహోరలో కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, అలా అయితేనే అసలైన టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక కట్ట వరకు గోంగూర శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకొని ఇందులోనే టేస్ట్కి సరిపడా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని గోంగూరని పూర్తిగా ఉడికించుకోవాలి. ఇలా గోంగూర ముందుగానే ఉడికించుకోవడం వల్ల మనకు పచ్చి వాసన లేకుండా పులిహోర చాలా రుచిగా ఉంటుంది. ఇందులో ఒక చిన్న ఉసిరికాయ సైజులో చింతపండులో నుంచి తీసిన వాటర్ని కూడా వేసుకొని ఇక ఈ వాటర్ పూర్తిగా ఇనికిపోయేంత వరకు దగ్గరగా ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇక ఈ స్టేజ్లో ఈ గోంగూరని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఫైన్గా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించుకున్న రైస్ని వేరే ప్యాన్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పొడి పొడిగా రైస్ చేసుకొని ఇలా పూర్తిగా చల్లారనిస్తే పులిహోర కలిపేటప్పుడు మనకు ఈజీగా ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇందులో గ్రైండ్ చేసుకున్న గోంగూర పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే ముందుగానే పొడి పట్టుకున్న ఎండుమిర్చి పౌడర్ కూడా వేసేసి ఇప్పుడు ఈ గోంగూర రైస్కి బాగా పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. గోంగూర రైస్కి అంతా కలిసేలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకోండి. కుదిరితే స్పూన్తో అయినా లేదా చేయితో అయినా కానీ బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము పోపు ప్రిపేర్ చేసుకుందాం. ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులో పల్లీలు 1 కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఇందులో అర టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. ఇవి రెండు చిటపట్లాడి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇక నెక్స్ట్ ఇందులో పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూన్, మినపగుండ్లు 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కాస్త ఈ పప్పులు ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకో టేబుల్ స్పూన్ వేసుకున్నా పర్లేదు. ఇక నెక్స్ట్ ఇందులో ఒక 2 నుంచి 3 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ, అలాగే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటే మన పోపు రెడీ. ఇక ఈ పోపుని మనం ముందుగానే కలిపి పెట్టుకున్న గోంగూర పులిహోరలో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ పోపు కూడా రైస్ అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఈ పోపు రైస్కి అంతా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకుంటే కమ్మగా ఉండే మన gongura pulihora రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ప్రసాదంలో కూడా చేసుకోవచ్చు. గోంగూర అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా gonguratho pulihora చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఎంతో టేస్టీతో పాటు హెల్దీ రెసిపీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.